హాయ్ అండి, ఇది Meeshoలో తీసుకున్న వర్క్ బ్లౌజ్ పీస్ అండి. దీన్ని ఎలా బ్యాక్ పార్ట్ అయితే చూపిస్తాను, ఇది ఎలా కట్ చేసి కుట్టాలో అయితే చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ అయితే మెడ దగ్గర రెండు వైపులా సమానంగా ఉండేటట్టు పెట్టుకోవాలి. నీట్గా నేను చూపిస్తున్నట్టు సర్దుకోవాలి. నాకైతే మెడ చాలా ఎక్కువగా ఉంది. నేను ఇప్పుడు దాన్ని ఎలా తగ్గిస్తానో మీరే చూడండి. మనం కట్ చేసుకున్న లైనింగ్ పీస్ ఉంది కదా, నేను కటింగ్ వీడియో అయితే తీయలేదండి, స్టిచ్చింగ్ వీడియో అయితే పెడుతున్నాను. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ కూడా చూపిస్తాను. కరెక్ట్గా భుజాల దగ్గర మనం కట్ చేసిన పెట్టుకోవాలి. మనం ఎంతైతే మార్క్ చేసామో ఈ భుజాల దగ్గర ఉండాలి. ఇప్పుడు ఒక డీస్ తీసుకుని మనకి ఎంతైతే ఎక్స్ట్రా వచ్చిందో దాన్ని అయితే బారికి ఒక గీతలాగా గీసుకోవాలండి. ఎక్స్ట్రా వచ్చిందంతా ఇదిగో వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇట్లాగా స్ట్రైట్గా అది ఎంతైతే ఎక్స్ట్రా వచ్చిందో అలా క్రాస్గా మొత్తం చివరి వరకు గీయాల్సిన అవసరం లేదు, అక్కడ వరకు గీసుకుంటే సరిపోయిద్ది. క్రాస్గా గీసుకున్న తర్వాత ఎలా అయితే గీసుకున్నామో సేమ్ అలాగే ఒక కుట్టు వేసుకోవాలండి. అప్పుడు మనకి మెడ డీప్ అనేది తగ్గిద్ది, వెడల్పు బాగా ఉంది. ఇప్పుడైతే ఎలా కుట్టాలో చూస్తాను. నెక్స్ట్ వచ్చేసేసి బ్యాక్ పార్ట్ మీద లైనింగ్ క్లాత్ పెట్టుకోవాలండి. లైనింగ్ క్లాత్ పెట్టుకుని వర్క్ పక్కనే కుట్టుపడేటట్టు వేసుకోవాలి. మనకి ఏలు పట్టుకుంటే టచ్ అవుతూ ఉంటుంది వర్క్. దీనికైతే ఏ పూసలు లేవులేండి, పూసలు ఉంటే కొంచెం ఇబ్బంది అయ్యిద్ది. ఇప్పుడైతే మీరైతే కదలకుండా పిన్నులు పెట్టేసేసుకోండి. అదే నేను చూపిస్తున్నట్టుగా దాని పక్కనే కుట్టు వేసుకుంటూ రావాలి. అంటే కొంచెం ఎడంగా ఉన్నా పర్లేదులేండి, తిరిగేసి మళ్ళీ మనం కుట్టేసుకుందాము. ఇలాగా చుట్టూ రౌండ్గా కుట్టుకురావాలి, సరి చేసుకుంటూ ఎక్కడ ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా పెట్టుకుని కుట్టుకుంటూ రావాలి. అలాగే మొత్తం కూడా ఇప్పుడు కట్ చేసేసుకుని రివర్స్ తిప్పుకోవాలండి. ఇప్పుడు రివర్స్ అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే కరెక్ట్గా కుట్టుకోవాలండి. మనకి వర్క్ ఉంది కదా, ఆ వర్క్ పక్కనే పావించు క్లాత్ అయితే వదిలేసి మనం ఖర్చుకి ఎంత పెట్టుకుంటామో అంత వదిలేసేసి కుట్టుకుంటా రావాలి. వీడియోలో చూపిస్తున్నట్టు దాని పక్కనే కుట్టుకుంటా రావాలి. ఇందాడ కుట్టు ఎక్కడొచ్చినా పర్లేదు, ఇప్పుడు కుట్టు మాత్రం దాని పక్కనే నీట్గా పడేటట్టు వేసుకుంటా రావాలి.
ఇలా వేసుకున్నాక కట్ చేసేసేయండి. పావు ఇంచు క్లాత్ అయితే అట్టు పెట్టుకుని కట్ చేసేసేయండి. వీడియోలో చూపిస్తున్నట్టు నిదానంగా కుట్టండి అండి, తొందర ఏమీ లేదు. ఒక వర్క్ బ్లౌజ్ కుట్టాలంటే మామూలు బ్లౌజ్ కన్నా టైం ఎక్కువే పడుతుంది. నిదానంగా కుట్టుకుంటారండి. కట్ చేయండి. ఇలాగా కట్ చేసిన తర్వాత రౌండ్ తిరిగే దగ్గర చిన్న చిన్న టక్స్ పెట్టండి. చిన్న చిన్న టక్స్ ఇలాగైతే పెట్టండి. ఇప్పుడైతే వీడియో రివర్స్ చేసేసుకోండి. క్లాత్ అయితే రివర్స్ చేసుకోండి, సారీ, క్లాత్ అయితే రివర్స్ చేసేసేయండి. ఇప్పుడు పైన ఎడ్జ్ కుట్టుపడేటట్టు వేసుకురండి. లైనింగ్ క్లాత్ పైకి కనిపిస్తుంటే దాన్ని లోపలికి వైపు కానీ దానిపైనే కుట్టు, ఒరిజినల్ క్లాత్ మాత్రమే మనకు పైకి కనిపించాలి. లైనింగ్ క్లాత్ని ఇలా లోపలికి లాగాలి. లాగాలి అంటే మరీ గట్టిగా లాగేసేయండి, సాగిపోతాయి. మెల్లగా దానిపైన కుట్టు వేసుకుంటూ రావాలి. ఎలా అయితే చూపిస్తున్నానో అలాగే సేమ్. ఇది Meeshoలో తీసుకున్న వర్క్ బ్లౌజ్ పీస్ అండి. ఇదేమీ వేయించుకున్నది కాదు. దీన్ని ఎలా అడ్జస్ట్ చేస్తాం కుడదాం అనేది మన వీడియో. ఇలా అయితే కుట్టుకుంటా రావాలి చివరి వరకు. ఇప్పుడైతే లైనింగ్ని అయితే జాయింట్ చేద్దాము. లైనింగ్ జాయింట్ చేసేటప్పుడు ఎక్కడ ముడతలు రాకుండా ఇలా అద్దుకుంటూ రావాలండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. చూడండి, నేను ప్రతి చోట అద్దుతా ఎక్కడ ముడతలు రాకుండా లైనింగ్ దానికి అంటే లైనింగ్ దానికి సపరేట్గా వచ్చినట్టు కాకుండా రెండు జాయింట్ అయి వచ్చినాయి అన్నట్టుగా అతుక్కోవాలండి. అప్పుడే బ్లౌజ్ ఫినిషింగ్ కూడా బాగుంటుంది. వేసుకున్న తర్వాత ఇదిగో ఇలాగా ఎక్కడా ముడతలు రాకుండా అద్దుకుంటూ రావాలి. మనం కుట్టేటప్పుడు ప్రతిసారి ఎటువైపు కుడుతున్నామో అటువైపు అయితే ఇట్లా పైనుంచి కిందకి ఒకసారి అయితే ముడతలు రాకుండా సమానంగా పెట్టుకుంటూ రావాలి లైనింగ్ క్లాత్ని. అప్పుడే ముడతలు అనేవి రావండి. నీట్గా అద్దుకుంటూ రావాలి. ఎక్కడ కూడా బ్లౌజ్ పీస్ని సాగదీయబాకండి.
నీట్గా కుట్టుకుంటూ రావాలి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం బ్లౌజ్ కుడుతున్నాము అంటే మనం బ్లౌజ్ ఫినిష్ అయిపోయేదాకా బ్లౌజ్ అనేది మిషన్ పైనే ఉండాలి. అది ఎటువైపు కింద పడిపోయినా బ్లౌజ్ మొత్తం ఫినిషింగ్ పోతుందండి. మిషన్ మీదే ఉండేటట్టు చూసుకోండి లాస్ట్ బ్లౌజ్ అంతా అయిపోయే వరకు కూడాను. ఎక్కడా కూడా మిషన్ నుంచి కింద పడేటట్టు చూడబాకండి. ఇప్పుడైతే చంక వైపుకి ఎక్కడ కూడా ముడతలు రాకుండా చెయ్యి పెట్టుకుని నీట్గా అయితే కుట్టుకుంటూ రావాలి. లైనింగ్ మొత్తం అలానే జాయింట్ చేయాలి. ఇప్పుడైతే ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసేద్దాము. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేటప్పుడు మెయిన్ క్లాత్ కొంచెం ఉంచుకోండి, అంటే కనిపించి కనిపించనంత ఒక గీతంతా. ఎందుకంటే అంటే ఈ క్లాతే కాదండి, వేరే వేరే క్లాతులు అయితే లైనింగ్ క్లాత్ అలాగే ఉంటుంది, మెయిన్ క్లాత్ బయటకు వచ్చేసేస్తూ ఉంటుంది పీక్కుని. అలా రాకుండా ఉండాలంటే మెయిన్ క్లాత్ ఒక గీతంతా ఎగస్ట్రా ఉంచుకునే కట్ చేయండి. సిల్క్ క్లాతులు అసలు క్లాతులు ఏమవుతాయి అంటే కట్ చేసేటప్పుడు కుట్టినాక అంతా బాగానే ఉంటుంది, ఒకటి రెండు సార్లు వేసుకున్నాక బ్లౌజ్ పీసు మెయిన్ క్లాత్ అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది చంక దగ్గర. అలాగా అలా రాకుండా ఉండాలంటే కొంచెం ఇప్పుడే ఎగస్ట్రా పెట్టుకున్నారంటే అలా రాకుండా ఉంటుంది. ఎక్కువ కాదండి, ఒక గీతంతా పెట్టుకుని ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి మొత్తం కూడా నీట్గా. చూడండి ఎంత బాగా వచ్చిందో. Meeshoలో తీసుకున్న బ్లౌజ్ పీస్ అయినా సరే ఎంత బాగా రౌండ్ వచ్చిందో చూడండి. ఎంత బాగా మనకి సెట్ అయ్యేలాగా ఇలా కట్ చేసుకుని కుట్టుకోవచ్చు. మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోని ఇట్లానే సపోర్ట్ చేయండి. Thank you అండి.